ఎండాకాలంలో ఎన్నిసార్లు స్నానం చేస్తే ఆరోగ్యంగా ఉంటారు? ఏ ఒకసారి, బి రెండుసార్లు, సి మూడు సార్లు, డి నాలుగు సార్లు. Your time start now. Correct answer is option B రెండు సార్లు. కేవలం ఏడు రోజుల్లో ముఖాన్ని మెరిసేలా చేసేది ఏది? ఏ పంచదార, బి బొప్పాయి, సి తేనె, డి పాలు. Your time start now. Correct answer is option B బొప్పాయి. పొడుగ్గా ఉండే వాళ్ళకి రాని రోగం ఏది? ఏ జ్వరం, B sugar, C B P, D జలుబు. Your time start now. Correct answer is option C B P. Biryani ఆకులతో చేసిన అన్నాన్ని తింటే ఏమవుతుంది? ఏ అల్సర్లు రావు, బి కిడ్నీ వ్యాధులు రావు, సి ఏ మరియు బి, డి ఏది కాదు. Your time start now. Correct answer is option C A మరియు బి. పెరుగు ఏ సమయంలో తినకుండా ఉంటే మంచిది? ఏ ఉదయం, బి మధ్యాహ్నం, సి సాయంత్రం, డి రాత్రి. Your time start now. Correct answer is option D రాత్రి. ప్రతిరోజు నాలుగు గంటల కంటే ఎక్కువగా టీవీ చూస్తే ఏమవుతుంది? ఏ కీళ్ళ నొప్పులు, బి రక్తం గడ్డకట్టడం, సి చెవుడు, డి రేచీకటి. Your time start now. Correct answer is option B రక్తం గడ్డకట్టడం. ఏది ఎక్కువగా తాగితే తెల్ల జుట్టు వస్తుంది? A coffee, B beer, C tea, D cool drinks. Your time start now. Correct answer is option D cool drinks. Smoking చేసే వారికి ఎక్కువ ఎఫెక్ట్ దేని మీద పడుతుంది? ఏ మెదడు, బి కళ్ళు, సి వెన్నెముక, డి గుండె. Your time start now.
Correct answer is option C వెన్నెముక. నూడిల్స్ ఎక్కువగా తింటే ఏ వ్యాధి వస్తుంది? ఏ క్యాన్సర్, బి కిడ్నీ సమస్యలు, సి పక్షవాతం, డి గుండె సమస్యలు. Your time start now. Correct answer is option A cancer. స్వీట్లు తిన్న తర్వాత మంచినీళ్లు తాగితే ఏమవుతుంది? ఏ డయాబెటిస్, బి ఒత్తిడి, సి కడుపు నొప్పి, డి జీర్ణ సమస్యలు. Your time start now. Correct answer is option A diabetes. ముఖం పైన నల్లటి మచ్చలు పోవాలంటే ఏ ఆకుల రసం వాడాలి? ఏ వేప ఆకులు, బి నిమ్మ ఆకులు, సి జామ ఆకులు, డి దానిమ్మ ఆకులు. Your time start now. Correct answer is option C జామ ఆకులు. ఏది తినడం వల్ల పొట్టివారు పొడుగుగా పెరుగుతారు? ఏ రాగులు, బి సజ్జలు, సి శనగలు, డి జొన్నలు. Your time start now. Correct answer is option A రాగులు. రాత్రిపూట బ్రష్ చేయకపోతే కలిగే నష్టం ఏమిటి? ఏ నోటి క్యాన్సర్, బి బ్యాక్టీరియా వస్తుంది, సి నోటిపూత, డి పళ్ళు ఊడిపోతాయి. Your time start now. Correct answer is option B bacteria వస్తుంది. భోజనానికి ముందు మంచినీళ్లు తాగితే ఏమవుతుంది? ఏ మధుమేహం, బి కిడ్నీలో రాళ్ళు, సి కడుపు నొప్పి, డి అజీర్ణం. Your time start now. Correct answer is option A మధుమేహం.